ధన్యవాదాలు సార్. ఇప్పుడు విజయనగరం శాసనసభ సభ్యురాలైనటువంటి గౌరవనీయులు అదితి గజపతిరాజు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఓకే. ఈరోజు ఈ GMR Mansas Aviation MOU signature launch కోసం అందరూ ఎంతో సంతోషంగా వచ్చారు. అయితే ప్రత్యేకంగా మనకి మాన్సాస్ చైర్మన్, గోవా గవర్నర్ పూసపాటి అశోక్ గజపతిరాజు గారికి, అలాగే సివిల్ ఏవియేషన్ మినిస్టర్ రామ్మోహన్ నాయుడు గారికి, అలాగే మన స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడు గారికి, మన హెచ్ఆర్డి మినిస్టర్ లోకేష్ గారికి, అలాగే మన భీమిలి లోకల్ ఎమ్మెల్యే గంటా శ్రీనివాస్ గారికి, అలాగే మన జీబీఎస్ రాజు గారికి జిఎంఆర్ సైడ్ నుంచి వారు వచ్చారు. అయితే ఈరోజు ఒక అద్భుతమైన కార్యక్రమం. మనం ఎన్నో సంవత్సరాల క్రితం మనకి మాన్సాస్ సంస్థ అనేది 1958లో మా తాతగారు పివిజి రాజు గారు మొదలు పెట్టారు. అయితే ఈ సంస్థ మొదలైన ముందటి నుంచి మా కుటుంబం ఈ ఎడ్యుకేషన్ ఫీల్డ్లో ఉంటూ ఉత్తరాంధ్ర ప్రాంతాలకి ప్రతి గడపకి అందించిన ఎడ్యుకేషన్ అందించిన ఘనత మా కుటుంబంది. అలాగే మనం చూస్తుంటే ఎక్కడో మనం చాలా స్లో అయ్యాం. అయితే మళ్ళీ ఈరోజు ఆ పూర్వ వైభవం తీసుకురావటం ఈ జిఎంఆర్ మాన్సాస్ ఏవియేషన్ ఎడ్యూసిటీతో మొదలు పెట్టడం చాలా సంతోషం అనిపిస్తుంది. మనం ఒక ఆల్ రౌండ్ డెవలప్మెంట్ అనేది మన ఉత్తరాంధ్ర ప్రాంతానికి మాత్రం క్రియేట్ చేస్తూ ముందుకు వెళ్తా ఉన్నాం. కానీ ఈరోజు మనం ఓన్లీ ఉత్తరాంధ్ర కాకుండా, నేషనలే కాకుండా ఇంటర్నేషనల్ ఏవియేషన్ యూనివర్సిటీ ద్వారా మన ప్రాంతాన్ని ఇంకా బలోపేతం చేయటానికి ప్రయత్నాలు అనేది జరుగుతూ ఉన్నాయి. అయితే ఈరోజు ఎంతో సంతోషం అనిపిస్తుంది. మన ఏరియాకి ఒక ట్రైనింగ్ అనేది, స్కిల్ అనేది మనం అందించగలుగుతున్నాం. ఎన్నో రోజుల నుంచి ఖాళీగా పడిన ఆ భూమిని మనం మళ్ళీ వినియోగించుకొని ఒక అద్భుతమైన ఎడ్యుకేషన్ అండ్ ట్రైనింగ్ అనేది మన ప్రజలకి అందించటం ఎంతో సంతోషం అనిపిస్తూ, ప్రత్యేకంగా మన ముఖ్యమంత్రి వర్యులు నారా chandrababu naidu గారికి, అలాగే మన హెచ్ఆర్డి మినిస్టర్ లోకేష్ గారికి దీంట్లో ఎక్కువ ఎఫర్ట్ పెట్టినందుకు నా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాను. Thank you.
ధన్యవాదాలమ్మా.
Unwavering commitment of the GMR Group. Together, we are building more than an education hub, and we are building a future-ready ecosystem that will serve the generations to come. Thank you very much.
Thank you very much, sir. Hearty congratulations on the occasion of this launch and best wishes from all of us for GMR Institutes. యాదృచ్ఛికమో భగవద్ అనుగ్రహమో తెలియదు కానీ జిఎంఆర్ గారు కూడా ఒకప్పటి మాన్సాస్ సంస్థల పూర్వ విద్యార్థి అని మాన్సాస్ గర్వంగా చెప్పుకోగలదు. వీరి అనుబంధం ఇంకా ముందు తరాల వారికి ఎంతో ఉపయోగకరమైనటువంటి ఎన్నో ప్రాజెక్ట్స్కి నాంది పలకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. భీమిలి నియోజకవర్గ శాసనసభ సభ్యులు అయినటువంటి శ్రీ గంటా శ్రీనివాసరావు గారిని వారి సందేశాన్ని అందించవలసిందిగా కోరుతూ ఆహ్వానిస్తున్నాం.
ముందుగా ఒక మంచి కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కల్పించినందుకు సోదరి అదితి గజపతిరాజు గారికి, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న పెద్దలు, మనందరం కూడా ఎంతో గౌరవించుకునే వ్యక్తి, మరి ఈరోజు గోవా గవర్నర్గా మనందరికీ అభిమాన నాయకులు అశోక్ గజపతిరాజు గారికి, మిత్రులు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ స్పీకర్ సోదరులు అయ్యన్న పాత్రుడు గారికి, ఈనాటి ఈ కార్యక్రమానికి ప్రత్యేకంగా సివిల్ ఏవియేషన్ మినిస్టర్గా మరి ఎంతో బాధ్యత బాధ్యతలో ఉండి ఇక్కడికి ముఖ్య అతిథిగా వచ్చేసిన సోదరులు రామ్మోహన్ నాయుడు గారికి, మరి ఈ కార్యక్రమం సాకారం కావటానికి ఏదైతే మాన్సాస్తో మొత్తం కూడా ఎంఓయూ చేసుకుని ఈరోజు ఒక మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన జిఎంఆర్ గ్రూప్ చైర్మన్ సోదరులు రాజు గారికి, మరి సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ ఇదంతా కూడా ఈరోజు ఇక్కడ అవుతుందంటే దానికి కారణం ఏంటో తెలుసు, మన యువ నాయకులు హెచ్ఆర్డి మినిస్టర్గా ఉన్న లోకేష్ గారికి, అలాగే కార్యక్రమంలో పాల్గొంటున్న అధికారులు, అనధికారులు, ముఖ్యంగా చాలామంది స్టూడెంట్స్ వచ్చారు, అందరికి కూడా అభినందనలు, ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. ఒక మామూలు ప్రావర్బ్ ఉంటుంది, vision with action can change the world అని. ఏదైనా కొత్త అవకాశాలు వస్తే దాన్ని అందిపుచ్చుకోవటంలో మన ప్రీతం ముఖ్యమంత్రి chandrababu naidu గారు ఎప్పుడు కూడా ముందుంటారు. మరి ఈరోజు హైదరాబాద్లో ఆ రోజు 95 2004 దాకా కూడా ఆ 10 సంవత్సరాల్లో ఏ విధంగా హైదరాబాద్ నగరం ట్రాన్స్ఫార్మ్ అయింది, ఒక కొత్తగా ఒక నగరం సైబరాబాద్ నగరం ఆ రోజు అభివృద్ధి చెందింది.
మైక్రోసాఫ్ట్ లాంటి కంపెనీలని హైదరాబాద్ తీసుకొచ్చి IT అంటే హైదరాబాద్ గుర్తొచ్చే విధంగా చేసిందో అవన్నీ కూడా మనం కళ్ళ ముందు చూసాం. నాకైతే బాగా గుర్తు, నేను 99 ఫస్ట్ అప్పుడు అనకాపల్లి ఎంపీగా ఉన్నప్పుడు స్వర్గీయ ఎర్రన్నాయుడు గారితో కలిసి ఢిల్లీలో 5 సంవత్సరాలు అక్కడ ఉన్నప్పుడు సీఎంగా chandrababu naidu గారు ఢిల్లీ వస్తే దేశ రాజకీయాలంతా కూడా ఆంధ్రప్రదేశ్ ఏపీ భవన్లో ఉండే. మరి ముఖ్యంగా ఆ రోజు ఆయన యొక్క దూరదృష్టి IT కానీ లేకపోతే సివిల్ ఏవియేషన్ కానీ ఇవన్నీ కూడా ఎలా పొటెన్షియాలిటీ ఉంది, వాటి వల్ల ఏ విధంగా ఈ రాష్ట్రానికి బెనిఫిట్ జరుగుతుంది, ఇవన్నీ కూడా ఆలోచించి ఆయన చేసిన కార్యక్రమాలు చూసేవాళ్ళం. ఒక ముఖ్యమంత్రి ఎవరైనా ఢిల్లీకి వస్తే ఎప్పుడో 2 నెలలకు 3 నెలలకు ఒకసారి వస్తే ఆ కన్సర్న్డ్ పిఎంనో లేకపోతే ఒక మినిస్టర్నో కలిసి వెళ్ళిపోతారు. కానీ chandrababu naidu గారు ఎప్పుడూ ముఖ్యమంత్రిగా ఢిల్లీ వచ్చినా కూడా అందరూ మినిస్టర్లకి టెన్షన్ అన్నమాట. అక్కడ కనీసం 15-20 మంది ఆ ఒక రోజులో కలవటం, మార్నింగ్ 8కి స్టార్ట్ అయితే నైట్ 11, 11:30 కూడా. ఆ రోజు సివిల్ ఏవియేషన్ మినిస్టర్గా మన రూడీ గారని ఒక ఆయన ఉన్నారు. ఆయన దగ్గరికి వెళ్ళాలి GMR airport, Hyderabad Shamshabad airport గురించి అని చెప్పినప్పుడు అప్పుడు ఎర్రన్నాయుడు గారు తర్వాత అందరూ కూడా అక్కడ ఉన్నప్పుడు అన్నారు, సార్ మీరు అవసరం లేదు, మేము వెళ్ళి మామూలుగా ఆయనకి చెప్తాం రెప్యుటేషన్ ఏమన్నా అంటే, లేదు నేను వస్తానని చెప్పని స్వయంగా సీఎంగా ఉండి ఆయనే ఆ రోజు సివిల్ ఏవియేషన్ మినిస్టర్ గారి దగ్గరికి ఆ బిల్డింగ్కి వచ్చి ఆ రోజు ఎయిర్పోర్ట్కి కావాల్సిన అనుమతులు కానీ కొన్ని ఏ అయితే ఆ బెనిఫిట్స్ అయ్యేవాళ్ళు అవన్నీ కూడా కావాలని చెప్పని స్వయంగా ముఖ్యమంత్రి గారు వచ్చి తీసుకుంటే ఈరోజు మన కళ్ళ ముందు శంషాబాద్ ఎయిర్పోర్ట్ కనిపిస్తా ఉంది. మరి ఆ కేటగిరీలో ఈరోజు వరల్డ్లోనే బెస్ట్ ఎయిర్పోర్ట్గా ఆ రోజు శంషాబాద్ ఎయిర్పోర్ట్ తయారైందంటే అది ఆ రోజు ఆయన ఆలోచన. మరి అలాగే ఈరోజు ఈ సివిల్ ఏవియేషన్లో ఉన్న ఆపర్చునిటీ చూస్తూ ఉన్నాం. ఏరోస్పేస్, ఏవియేషను, అలాగే డిఫెన్స్ ఇట్లన్నిటికి సంబంధించి ఒక ఏఐడి, ఒక యూనివర్సిటీ పెట్టాలని ఒక ఆలోచన వచ్చిందంటే మరి ఆయన యొక్క విజన్ ఏంటో మనం అర్థం చేసుకోవచ్చు. భారతదేశంలోనే ఇది ఫస్ట్ ఆఫ్ ఇట్స్ కైండ్. ఇంతవరకు ఎక్కడా కూడా ఇటువంటి యూనివర్సిటీ గురించి ఆలోచన లేదు. అటువంటి దీన్ని ఇక్కడ సాకారం చేసి మన భోగాపురం ఎయిర్పోర్ట్కి అనుసంధానం చేసుకుంటూ ఇక్కడ మన భీమిలి నియోజకవర్గంలో ఈ యూనివర్సిటీకి సంబంధించి ఎంఓయూ చేసుకోవటం నిజంగా ఇది ఒక గేమ్ చేంజర్గా కాబోతా ఉంది ఇక్కడ. మరి మొన్ననే మనం 12వ తారీఖున చూసాం, కాగ్నిజెంటు ఆ రోజు దాంతోపాటు 9 IT కంపెనీలు, అంతకుముందు సమ్మిట్ అప్పుడు ఒక 7-8 IT కంపెనీలు, ఇప్పటికే గూగుల్, అలాగే Meta, Reliance, Sify, TCS, Cognizant, Accenture, you name any company, ఇవన్నీ కూడా ఈరోజు ఆంధ్రప్రదేశ్ వైపు వస్తూ ఉన్నాయి. ఒక్క 5 సంవత్సరాలు 19 to 24 ఏ విధంగా రాష్ట్రం పరిశ్రమలు అంటే భయపడి పారిపోయే విధంగా ఆంధ్రప్రదేశ్ ఉండిందో, మళ్ళీ ఈ 18 నెలల్లో మళ్ళీ ఆ ఎకో సిస్టమ్ అంతా కూడా తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్ వైపు అందరూ చూసే విధంగా చేస్తా ఉన్నారంటే అది మన ప్రీతం ముఖ్యమంత్రి chandrababu naidu గారి యొక్క విజన్. దానికి తోడు ఈరోజు యువ నాయకులు లోకేష్ బాబు గారి యొక్క ఎగ్జిక్యూషన్.
ఏదైనా ఒక ఇది చేయాలంటే దానికి ఖచ్చితంగా ఆ స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ ఈరోజు మనకు ఆంధ్రప్రదేశ్లో కనిపిస్తా ఉంది. అందుకే అన్ని పరిశ్రమలు కూడా మన వైపు వస్తా ఉన్నాయని చెప్పి కూడా తెలియజేసుకుంటూ రేపు మార్చిలో గూగుల్ కూడా మళ్ళీ ఫౌండేషన్ వేసుకోపోతా ఉన్నాం. ఇట్లాగా ఒక ఉత్తరాంధ్రకే కాదు భారతదేశానికే విశాఖపట్నం అనేది ఒక డేటా సెంటర్గా, ఒక IT హబ్గా మారిపోతా ఉంది. ఇప్పుడే రాజుగారు చెప్పినట్టుగా జిఎంఆర్ చైర్మన్ గారు ఏదైతే సివిల్ ఏవియేషన్లో అపారమైన ఆపర్చునిటీస్ ఉన్నాయి, భవిష్యత్తు అంతా కూడా ఏవియేషన్ రంగందే. ఒకప్పుడు విమానం అనేది లగ్జరీ, ఆ తర్వాత కంఫర్ట్ అయింది. ఈరోజు it's a necessity. మనం వితౌట్ విమానం మనం లైఫ్ ఊహించుకోలేకపోతా ఉన్నాం, అంతా నెసెసిటీ అయిపోయింది. కాబట్టి ఇటువంటి ఏవియేషన్ రంగంలో ఏదైతే ఎగ్జాక్ట్గా నీడ్ ఆఫ్ the hour ఈరోజు పైలట్లు కావచ్చు, టెక్నీషియన్స్ కావచ్చు, ఇతర ఇంజనీర్స్ కావచ్చు, ఇవన్నీ కూడా ఏ ఏ కావాలో అవన్నీ కూడా తయారు చేసే ఒక ఎంఓయు యూనివర్సిటీకి సంబంధించి ఈరోజు ఇక్కడ చేసుకోవటం చాలా చాలా సంతోషం. మరి ఎప్పుడు కూడా లోకేష్ బాబు గారు ఎప్పుడు ఏ ఫౌండేషన్కి వచ్చినా కూడా ఒక టైం ఫ్రేమ్ చెప్తా ఉన్నారు. 12 మంత్స్ అనే వాళ్ళంటే లేదు 11 మంత్స్ 29 డేస్లో మళ్ళీ నేను వచ్చి రిబ్బన్ కట్ చేస్తానని చెప్పని. సేమ్ దీన్ని కూడా మళ్ళీ మీరు ఖచ్చితంగా ఇది మళ్ళీ 1 ఇయర్లో ఈ ఎలాగైతే ఎయిర్పోర్ట్ నెక్స్ట్ జూన్ జూలైకి కంప్లీట్ చేస్తా ఉన్నారో దీన్ని కూడా అదే స్పీడ్తో మీరు ఎట్లాగో మీకు ఆ రికార్డు ఉంది, ట్రాక్ రికార్డు, దీన్ని కూడా కంప్లీట్ చేసి మళ్ళీ గౌరవ ముఖ్యమంత్రి గారు అలాగే వీలైతే ప్రైమ్ మినిస్టర్ గారు కూడా తీసుకొచ్చి దీన్ని గ్రాండ్ గాలా ఓపెనింగ్ పెట్టుకోవాలని కూడా కోరుకుంటూ మరొకసారి జిఎంఆర్ గారి చైర్మన్ గారికి కూడా ఈ సందర్భంగా రాజుగారితో పాటు మల్లికార్జునరావు గారు కూడా ఉండుంటే బాగుండేది. డెఫినెట్ గా ఆ ఇనాగరల్కి ఆయన వస్తారని కూడా ఆశిస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను. Thank you, thank you very much.